అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో సెలబ్రిటీ ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్ అయిన ఆర్బి సుధా గారు ఉన్నారు. ముందుగా మీకు మీ మీ కుటుంబ సభ్యులకి శ్రీ విశ్వావసునామ సంవత్సర దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ నవరాత్రుల్లో మేష ద్వాదశ రాశుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఏ అమ్మవారికి ఎలా చేసుకోవాలి, తొమ్మిది రోజులు కుదరలేని వారు మరి ఈ విజయదశమి రోజు ఎలా ఎలాగ పూజలు చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. మరి మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం మేడం ఈ అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది? దీనికంటే ముందు ఈ అక్టోబర్ నెలలో గ్రహస్థితి పాజిటివ్ గా ఉంటే, I mean కొంచెం ఇంకొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు, నెగిటివ్ గా ఉంది అంటే కొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు ఒకసారి వివరించండి.
ఎప్పటికైనా లైఫ్ అంటే మిశ్రమమే. అటు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, అది యాక్సెప్ట్ చేయాలి.
ఓకే <laughs> ఓకే
అంటే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ గ్రహస్థితి మనం చూసుకోవాలి.
యా
ఎప్పటికైనా సరే అక్టోబర్ నెల ఫలితాలైనా సరే, ఏ నెల ఫలితాలైనా సరే, చాలా మంది ఏంటంటే మనకి కమెంట్లు కూడా పెడుతున్నారు, మీరేమో ఎక్కడెక్కడ గ్రహాలు ఉన్నాయో అవన్నీ పెడుతున్నారు అని. అవి చెప్పకుండా మనం చెప్పలేము అన్నమాట.
అవును, గ్రహస్థితి తెలియకపోతే అసలు ఏం అర్థం కాదు.
సో ఎలా ఎలాగా అంటే ఉత్తినే ఏదో చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే అది ఏంటంటే జనరల్ ప్రెడిక్షన్స్ కింద అయిపోతుంది.
అవును. ఓకే
ఎవరైనా చెప్పేయచ్చు. అంటే నీ మొహం చూసి నా మీకు ఫేస్ రీడింగ్ వచ్చా అని అడుగుతూ ఉంటారు అనుకో, ఆ ఏదో చెప్పేస్తే అది అయిపోయింది అంతే.
ఓకే
ఇప్పుడు కొయ్య వాళ్ళు చెప్తారు, అలా అవుతుంది. సో అది తప్పని మనం ఏంటంటే ముందు గ్రహస్థితి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. సో మనకి తెలిసిన విషయం ఏంటంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి.
ఓకే
అందరికీ తెలిసిన విషయం ఏంటంటే గ్రహాలు మారుతూనే ఉంటాయి. మీ జాతకం ఒకటి, కానీ ఇప్పుడు గ్రహస్థితి అనేది ఇప్పుడు ఈ ఇంకోటి ఉంటుంది.
యా ఇంకొకటి
ఇప్పుడు ఈ రోజు ఒకటి ఉంటుంది, రేపు ఒకటి ఉంటుంది, మనం చెప్పలేము అలాగా. సో ఈ గ్రహస్థితి అనేది పర్టికులర్ గా ఏంటంటే అన్ని మనకి ఎగ్జాక్ట్ మెషర్మెంట్స్ తోటి ఎక్కడ ఉంటాయి, ఏ డిగ్రీలో ఉంటాయి, ఇవన్నీ పెట్టి ఉంటారు అనమాట.
ద్వాదశ రాశుల వారికి. ఓకే
కానీ మనం ఏంటంటే తొమ్మిది గ్రహాలు మనకిచ్చిన పద్ధతి ప్రకారం తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసులు మనం మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఈ గ్రహాలు ఈ పన్నెండు రాసుల్లోనే ఎక్కడో ఒక ఇంట్లో ఉండాలి, ఒక భావంలో కానీ ఒక రాశిలో కానీ ఉండాలన్నమాట.
అవును.
సో ప్రస్తుతం ఎప్పుడైనా సరే ఈ అక్టోబర్ నెలలో ప్రస్తుతం మనం మాట్లాడుకునేది ఎప్పుడైనా సరే నేను మాట్లాడేది ఫస్ట్ శని గ్రహం.
ఓకే.
నేను ఎప్పుడు శనీశ్వరుడు అంటూ ఉంటాను అనమాట. శనీశ్వరుడు నేను ఎందుకు అంటున్నామంటే ఆయనే ఆయుకారకుడు, కర్మకు కూడా ఆయనే కారకుడు.
Yeah
కర్మ అంటే ఏంటి? మనం చేసే పనే మనకి కర్మ.
ఓకే
దాంతో పాటే మనకి రిటర్న్స్ వస్తాయి, దాంతో పాటే మనకి బాధలు వస్తాయి. అంటే రోజువారు మనం ఏం పని చేస్తున్నాం దాన్ని బట్టి. సో ఎక్కువ కెరియర్ రిలేటెడ్ మనం శనికి మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
okay
so శని గ్రహం ఇప్పుడు ప్రస్తుతం మనకి మీనంలో ఉన్నారు, ఆయన రిట్రోవేషన్ లో ఉన్నారు.
ఓకే
నవంబర్ ట్వంటీ ఎయిత్ కి ఆయన ఏమో డైరెక్ట్ అవుతున్నారు.
ఓకే
సో ఎవరెవరికి ఏలినాటి శని ఉంది? ఇప్పుడేమో కుంభరాశి వాళ్ళకి, మీన రాశి వాళ్ళకి, అలాగే మేష రాశి వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని ఉందన్నమాట.
okay ఓకే.
అలాగే మనం నెక్స్ట్ అన్నిటికన్నా మేజర్ బెనిఫిక్ గ్రహం అని చెప్పేది, బలంగా ఒక చోట కూర్చుంటారు, ఎక్స్పాన్షన్ ఎక్కువ ఇచ్చే గ్రహం ఏంటంటే మనకి గురుగ్రహం.
ఓకే.
సో గురువు ఏంటంటే ప్రస్తుతం మనకి ఏంటంటే మిథునంలో ఉన్నారు. ఆయన ఈ నెల ఎయిటీన్త్ అక్టోబర్ ఆయన ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు. ఆయన కర్కాటకానికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆయన ఎగ్జాల్టేషన్కి వస్తారు, అంటే ఉచ్చ స్థితికి వస్తున్నారు అనమాట.
ఓకే. ఉచ్చస్థితి.
మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది కుజగ్రహం గురించి. కుజుడు ప్రస్తుతం ఏంటంటే తులలో ఉన్నారు.
Okay. ఓకే.
తుల నుంచి ట్వంటీ సెవెంత్ అక్టోబర్ వృశ్చికానికి వెళ్తున్నారు అనమాట.
ఓకే.
మళ్ళా మనం మాట్లాడుకోబోయేది ఇప్పుడేమో రాహు కేతువుల గురించి.
Yeah.
Rahu ఏమో ప్రస్తుతం కుంభం, కేతు ఏమో సింహంలో ఉన్నారు.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ అంటే ఏంటంటే అంటే మేజర్ ప్లానెట్, మనకి అన్ని బ్రైటెస్ట్ స్టార్ అని కూడా చెప్తూ ఉంటాము, సూర్యగ్రహం.
Yeah yeah.
సూర్యగ్రహం ఏమో మనకి సెవెంటీన్త్ అక్టోబర్ కి తులకి వెళ్తున్నారు. ప్రస్తుతం ఏంటంటే కన్యలో ఉన్నారు అనమాట. అలాగే నెక్స్ట్ మనం చూడబోయేది ఏంటంటే శుక్రుడు. శుక్రుడేమో కన్యకి నైన్త్ అక్టోబర్ కి మూవ్ అవుతున్నారు అనమాట. ప్రస్తుతం వీనస్ కేతు కలయిక మనకి సింహంలో ఉందన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ గురించి మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు. ఆయన ఏంటంటే డెబిలిటేషన్కి వెళ్తున్నారు, అంటే మనకి తులలో ఆయన డెబిలిటేట్ అవుతారనమాట.
ఓకే. Okay.
So seventeenth October కి డెబిలిటేట్ అవుతున్నారు అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది బుధ గ్రహం గురించి. బుధుడు ఏంటంటే ప్రస్తుతం మనం ఎగ్జాల్టేషన్ పొజిషన్ లో ఉన్నారు. ఆయన థర్డ్ అక్టోబర్ కి ఆయన తులకి వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ కి వృశ్చికానికి వెళ్ళిపోతున్నారు. ఆయన Fast moving planet అన్నమాట.
Okay.
ఇవి గ్రహస్థితులు.
Okay.
So మనం చూసాము అంటే ఒక ప్లానెట్ ఎగ్జాల్టేషన్కి వెళ్తుంది జూపిటర్, అలాగే సన్ డెబిలిటేషన్కి వెళ్తుంది. సో ఇవేంటంటే మనం చూసాము అంటే పన్నెండు రాసుల వారికి కొంతవరకు ఇబ్బందులు అనేవి మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసామంటే ఎవరికి బాగుంటుంది అంటే మనకి కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుంది.
ఓకే.
అలాగే సింహరాశి వాళ్ళకి కొంతవరకు బాగుంటుంది. అలా కేతు ఉన్నప్పటికీ కొంతవరకు బాగుంటుంది. అలాగే ఏంటంటే కుంభరాశి వాళ్ళకి కొంత బాగుంటుంది, ధనుర్కి బాగుంటుంది, మకరానికి కూడా బాగుంటుంది. అలాగే మనం మాట్లాడుకోవాల్సింది వృషభానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఓకే.
కానీ ఏంటంటే మనకి తులలోనే మనకి సన్ డెబిలిటేషన్ అవుతున్నారు. అలాగే వీనస్ మనం చూసాము అంటే సిక్స్త్ హౌస్కి వెళ్తున్నారు అనమాట. అంటే ఏంటి, కన్యకి వెళ్తున్నారు, కానీ Fifth హౌస్కి వెళ్తున్నారు.
Okay.
సో తప్పక కమర్షియల్ ఆస్పెక్ట్స్ లో కానీ బిజినెస్ ఆస్పెక్ట్స్ లో కానీ తప్పక వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే.
సో మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టే కొన్ని రాశుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాశుల వాళ్ళకి అంత బాగుండదు అనమాట.
రాశి వారికి.
ఏవే ఆ రాశి వాళ్ళకి బాగుంటుందో మనం ఇప్పుడు చూద్దాం.
మేడం, ఇప్పుడు కన్యా రాశి వారికి ఈ అక్టోబర్ లో ఎలా ఉంటుందో ఒకసారి చెప్పండి.
కన్యా రాశి వాళ్ళకి తప్పక ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కొంతవరకు మెరుగుపడే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి.
ఓకే.
కానీ ట్వెల్త్ లార్డ్ మనకి సెకండ్ లో పడుతున్నాడు.
ఓకే.
సో తప్పక ఖర్చులు అనేవి విపరీతంగా ఉంటాయి. డెబిలిటేషన్ లో పడుతున్నాడు, ఖర్చులు విపరీతంగా ఉంటాయి. బట్ ఏంటంటే ఫైనాన్షియల్ స్టేటస్ లో కొంతవరకు దిగర జారే ఛాన్సెస్ కూడా కొంచెం ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. శ్రమకి తగిన ఫలితం అనేది వీళ్ళకి తప్పక కొంతవరకు ఉంటుంది ఈ నెల. అండ్ ఆల్సో ఏంటంటే మిశ్రమమే ఉంటుంది అనమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే సెవెంత్ లార్డ్ అంటే జూపిటర్ అయ్యారు. Fourth and seventh lord exaltation పొజిషన్లో ఉన్నారు. సో తప్పక పార్ట్నర్షిప్ బిజినెస్ బాగా కలిసి వస్తుంది. అందులో పదకొండో ఇంట్లో ఏంటంటే ఎగ్జాల్టేషన్ కదా, సో చాలా కలిసి వస్తుంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మనకి మెర్కురీ ఈ రాశికి అధిపతి ఏమో మనకి సెకండ్ హౌస్కి వెళ్తున్నారు. సో తప్పక ఏంటంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్లో కొంతవరకు second half of this month దిగజారిన లాభం అనేది చూస్తారు ఈ నెల అని చెప్పొచ్చు అనమాట.
ఓకే
అందుకనే మనం మిశ్రమ ఫలితాలను మాట్లాడుకుందాం.
ఓకే ఇప్పుడు మేడం కన్యా రాశిలో ఉన్న వారి లైఫ్ love life ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
ఆ కన్యా రాశి వాళ్ళకి తప్పక ఈగో క్లాషెస్ అనేవి ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అండ్ ఆల్సో లవ్ లైఫ్లో కొంత డిస్సాటిస్ఫాక్షన్ అనేది ఉండే ఛాన్సెస్ మరి ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఎందుకంటే ఇప్పుడు వీనస్ శుక్రుడు శుక్రుడు ఏంటంటే మనకి కన్యకి వస్తున్నారనమాట second half of this month అనుకో, లేకపోతే వన్ వీక్ అయిన తర్వాత పది రోజులు అయిన తర్వాత దాని తర్వాత కొంతవరకు బాగుండొచ్చు. అయినా కూడా ఏంటంటే సన్ సెకండ్లో ఉన్నారు కనుక తప్పక వీళ్ళకి ఎడబాటు వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. లవ్ రిలేషన్షిప్లో తప్పక అంత సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. అండ్ లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి కూడా డిసగ్రిమెంట్స్ అనేవి ఎక్కువ అవుతాయి. సన్నిహితంగా ఉండడము అంటే ఏంటంటే ప్రేమగా ఉండడం అనేది కొంచెం తక్కువ అనిపిస్తుంది అనమాట.
ఓకే. ఇప్పుడు ఈ కన్యా రాశి వారు ఎవరైతే IT sectors లో ఉన్నారో వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
కన్యా రాశి వాళ్ళ IT సెక్టర్లో ఉన్న వాళ్ళకి నేను అన్నట్టు డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. బిజినెస్ పీపుల్కి బాగుంటుంది.
ఓకే.
దూరదేశంలో ఉన్న వాళ్ళకి కొంతవరకు మెరుగు అనేది కనిపిస్తుంది. అంటే చిన్న రే ఆఫ్ లైట్ అని చెప్తూ ఉంటాము కదా, మెరుగు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే శని ఉన్నారు, శని రిట్రోగ్రేడ్ సెవెంత్ హౌస్లో తప్పక పార్ట్నర్స్ అంటే ఇప్పుడు మనకి పెద్ద పెద్ద ఎంఎన్సీస్ అవ్వచ్చు, లేకపోతే పార్ట్నర్షిప్ బిజినెస్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఫర్మ్స్ అవ్వచ్చు, వాళ్ళందరూ పార్ట్నర్స్ కింద మనం తీసుకోవాలి. సో తప్పక ఇబ్బంది పడే ఛాన్సెస్ అనేవి మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే.
సో బిజినెస్ పీపుల్కి మాత్రం బాగుంది. IT sector అనేప్పటికీ ఏంటంటే అక్కడ మిశ్రమ ఫలితాలు మనం చెప్పుకోవాలి. శ్రమకి తగిన ఫలితం దొరకడం అనేది కొంచెం ఇబ్బందికరమైన సిచ్యువేషన్.
ఓకే. మరి ఇప్పుడు ఈ కన్యా రాశి వారికి మీరు ఎలాంటి అడ్వైస్ ప్రిడిక్షన్స్ ఇస్తారో ఒకసారి వివరించండి.
తప్పక కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే తప్పక వీళ్ళు కూడా ఏంటంటే అర్ఘ్యం ఇవ్వాలి, ఆదిత్య హృదయం చదువుకోవడం.
ఓకే.
ఎందుకంటే హెల్త్ కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఆహ్, వీళ్ళకి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, అలాగే ఆదిత్య హృదయం చదువుకోవడము చాలా చాలా మంచిది. అలాగే ఏంటంటే బెల్లంతో చేసింది బెల్లము, ఆహ్, అలాగే ఏంటంటే నువ్వులు మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట.
ఓకే.
చేసింది తప్పక మన చేత్తో చేసి నలుగురికి పంచిపెట్టడం అనేది మంచిది. ఎస్పెషల్లీ పిల్లలకి పిలిచి ప- పంచిపెట్టడం మంచిది. అలాగే ఏంటంటే గోవుకి తప్పక ఆహారం పెట్టండి.
ఓకే.
ఎస్పెషల్లీ వెడ్నెస్డే వెడ్నెస్డే వెళ్ళి ఆహారం పెట్టండి. మనం గోవులోనే అన్ని ప్లానెట్స్ ఉన్నాయని చూసుకుంటూ ఉంటాం అన్నమాట.
అవును అవును అవును.
సో తప్పక ఇవన్నీ చేస్తే కొంతవరకు వీళ్ళకి ఊరట అనేది కలుగుతుంది. అదొకటి కాకుండా ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంది. ఈ ఇది ఏంటంటే మనం జనరల్గా జనరల్ ప్రెడిక్షన్స్.
ఓకే.